ఫ్రెండ్స్, నామినేషన్లో ఉన్న ఆరుగురిలో కంటెంట్ అసలు లేకుండా, ఏం చేయకుండా, వాళ్ళతో ఇంటరాక్షన్ లేకుండా ఉన్న పర్సన్ ఎవరు ఉన్నారంటే అది సుమన్ శెట్టి గారే. కానీ సుమన్ శెట్టి గారికి ఓటింగ్ అయితే విపరీతంగా పడుతుంది, బాగా పడుతుంది. మరి కంటెంట్ వల్ల పడుతుందంటే కంటెంట్ లేదు, మరి ఏమైనా ఎంటర్టైన్మెంట్ చేస్తారంటే అది లేదు, సూపర్ కమెడియన్ అది లేదు, ఐదు వందల సినిమాలు తీసిన కమెడియన్ ఏ రేంజ్లో ఉండాలి అది లేదు. అయినా కానీ ఈ ఓటింగ్ ఎక్కడి నుంచి పడుతుంది అంటారు? మరి భారీ పిఆర్లు ఉన్నారంటే ఉన్నారేమో, పెట్టుకుంటే అందరూ పెట్టుకుంటారు, పెట్టుకోకుండా ఎవరు ఉండరు, పెట్టుకుంటారు. ఆ ఓటింగే ఇంత ఓటింగ్ పడదు కదా. అయితే ఇంకొకటి ఏం జరగవచ్చు అంటే, ఒకవేళ కంటెంట్ ఏదన్నా ఉంటే పడే ఓటింగ్ వేరు, పిఆర్ నుంచి వచ్చే ఓటింగ్ వేరు. ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే, పక్కన వాళ్ళతోటి కోపంతో కూడా వాళ్ళని పంపించేయాలి బయటికి అనే కోపంతో కూడా ఓటింగ్ వాళ్ళకి షేర్ అవుతుంటాయి. వాళ్ళ పర్సనల్ ఓటింగ్ కాకుండా ఇప్పుడు ప్రియా ఉంది, ప్రియా మీద అందరికీ పీకల దాకా ఉంది. ఆ ప్రియాని పంపించాలనుకునేవాడు కూడా ఓటింగ్ అంతా కూడా ఇట్లా షేర్ అయిపోతుంది. ఎవరికి సుమనకు షేర్ అవ్వచ్చు, ఫ్లోరాకు షేర్ అవ్వచ్చు, మర్యాద మనుషులు షేర్ అవ్వచ్చు, అట్లా షేర్ అవుతుంటుంది. విపరీతమైన ఓటింగ్ పడుతుంది సుమన్ శెట్టికి. ఏం లేదు, రాత్రి సంజనా దగ్గర ఒక్క కంటెంట్ ఒక్కరు ఇచ్చాడు అంతే, వేరేది ఏం లేదు. ఉదయం ఏమో ఒక్కడే కూర్చొని ఏడుస్తున్నాడు, లైవ్లో తుడుచుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. పాట వేయక ముందు ఇదే జరుగుతుంది, ఒక్కడే కూర్చొని చాలాసేపు ఏడ్చాడు, తుడుచుకుంటున్నాడు, బాధపడుతున్నాడు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, సింపతి ఏమైనా క్రియేట్ అవుతుందా? అమాయకులాగా ఉన్నాడు వీళ్ళందరూ అంటున్నారు, మర్యాద మనిషి లోపల రానియట్లేదు అని సింపతికి పరంగా కూడా పడే ఓటింగ్ కూడా ఉంటుంది, జాలితోటి వేసే ఓటింగ్ కూడా ఉంటుంది. సెన్సిటివ్ పర్సన్ అనే జాలితోటి వేస్తున్నారేమో కానీ, మరి మీరేమనుకుంటున్నారు? కంటెంట్ ద్వారా పడుతుందా లేకపోతే వేరే ఓట్లు పడుతున్నాయా? మరి ఇంత ఓటింగ్ పడటానికి కారణం ఏంటనేది కామెంట్ చేయండి.